ఉద్యమాలు చేస్తలేరు. ఇంకొకటి, పేరుకు కృష్ణార్జునులు అని చెప్పుకొని ట్వీట్లు పెట్టుకొని వాళ్ళది వాళ్ళు ఒకరు జబ్బ ఒకరు జరుచుకుంటూ తప్పితే, ఒకరు వీపు ఒకరు జరుచుకుంటూ తప్పితే పెద్దగా క్షేత్రస్థాయిలో పనిచేయలేదని అర్థమైంది. అంటే ఇలా చాలా కుట్రలు కూడా జరిగినాయి అనుకోండి jublihills ఎన్నికలలో. అవి సమయం సందర్భం వస్తే తప్పకుండా అవి కూడా చెప్తాం. కాకపోతే ప్రతిపక్షాలు ప్రజల ఎక్స్పెక్టేషన్ మేరకు పనిచేసినట్టయితే రిజల్ట్ మంచిగా వేరే రకంగా ఉంటుండే jublihills. సో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తలేరు. అక్కడే తెలంగాణ jagruti వచ్చి ప్రజల మధ్య నిలబడి ప్రశ్నించాల్సినటువంటి అవసరాన్ని గుర్తించినాం కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని ప్రతి జిల్లాకు కూడా వెళ్ళి పనిచేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై jagruti, జై jagruti.
ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా ఏళ్ళ తరబడి చేసే మోసం అంటే. మీకు ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాడు. నిన్న jublihills ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన, నాకు jublihills ఎన్నికతో సంబంధం లేదు భయ్ అని చెప్పిన. సరే, అయినా సరే ఒక 15 మంది ఇండిపెండెంట్లు వచ్చి నా దగ్గరికి, అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము, ఎవరికి సపోర్ట్ చేయమంటారని అడిగారు. నేనన్నా నాకు సంబంధం లేదు భయ్ jublihills ఎన్నిక, మీరు ఎవరి దగ్గరికన్నా పోండి అని చెప్పి. వాళ్ళు చక్కగా హరీష్ అన్న దగ్గర పోయారు. తర్వాత వాళ్ళు చెప్పిన ముచ్చట నేను నాకు తెలియదు. చక్కగా వాళ్ళు హరీష్ అన్న దగ్గర పోయారు. నేనంటే బీఆర్ఎస్ పార్టీలు లేను, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నా. harishrao కూడా అదే ఆన్సర్ చెప్పారట, మీ ఇష్టం పోయి ఎవరికైనా వేసుకోరు అన్నారట. అంతకన్నా ముందేం చేసిర్రు harishrao గారు అంటే బీఆర్ఎస్ మోసం చేసినట్టే కదా ఆయన. అంతకన్నా ముందేం చేసిర్రు harishrao గారు ఎలక్షన్ పెట్టక ముందే, ఇగో ఈ పలానా క్యాండిడేట్ని పెడితే మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పపిరట పైకి. వాళ్ళు వద్దన్నారట. అన్నాక ఈయన సైలెంట్ అయిపోయి. అంటే గమ్మత్ ఏముంటుంది harishrao గారిది అంటే తెలియడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ వారి తండ్రి గారు చనిపోయినారు. అయితే వారు లోపల ఉన్నారు ఇంట్లో. అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో టెలికాన్ఫరెన్స్లు అవి ఇవి పెట్టి మాట్లాడారు. అప్పుడు harishrao గారి భజన పరులంతా ఏం బిల్డప్ ఇచ్చిర్రు, హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు. రిజల్ట్ ఉల్టా అయ్యే వరకు ఏం భజన మొదలుపెట్టింది నిన్నటి నుంచి, హరీష్ అన్న లేకపోయా, హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క సీటు కానీ వేసి ఉంటే హరీష్ అన్న jublihills గెలుస్తుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు. అంటే వెంటనే తప్పించుకోవడం, అప్పటి వరకు మోసం చేయడం, ఇది harishrao గారి నైజం. సో ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది. ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను బయట వారేసి, బట్ అక్కడ ఉన్న వాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి. ఎట్ the same time Ramanna కూడా ఒక్క సభ కాగానే ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్ లేపించేసుకొని harishrao గారు సార్ను మోసినట్టు ఒకసారి, రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి, ఎవరమే మేమంతా సార్ కింద బచ్చగాళ్ళం అందరం బచ్చగాళ్ళం బచ్చగాళ్ళం ఉంటే బాగుంటుంది. ఇలా నన్ను బయటకు వారేసిండ్రు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకుని తిరుగుతున్నాయి ఇవాళ. కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను. బట్ ఒక పార్టీలో ఒక సిస్టంలో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్న చేయాలి. వీరేం చేస్తున్నారు, సభ సక్సెస్ చేయంగానే రామన్న నెత్తి మీద సార్ పెద్ద సార్ ఫోటో పెట్టి నేనే మోసిన అని ఆయన వేసుకున్నాడు కార్టూన్. తెల్లారి ఈయనేం చేసిండు హరీష్ అన్న, వి ప్రకాష్ లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని అసలు హరీష్ లేకపోతే కేసీఆరే లేడు, హరీష్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు, ఏంది ఇది అవసరమా? ఇప్పుడు ఇక్కడ పద్మదేవేందర్ రెడ్డి గారు ఉన్నారండి. వీరు 2009లో ఎక్కడున్నారండి? kcr గారి మీద నాకు గుర్తుంది, రెండు చేతులతోని దుమ్మెత్తి పోసి నా పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఆమె టికెట్ ఇవ్వకపోతే. మేడము వెళ్ళిపోయినరా? మళ్ళా జర ఉద్యమం గట్టిగా ఈ సార్ దీక్ష చేయగానే ఎట్లొచ్చింది వాపసు? ఎవరు సపోర్టు మేడంకి, ఆ దేవేందర్ రెడ్డి అన్నకి? harishrao గారు కదా. మరి ఈ జిల్లాలో ఓకే సపోర్ట్ ఉన్నారు, తీసుకొచ్చిర్రు. ఇక్కడ వింటుంటే అసలు ఎంత ఘోరం అంటే వస్తుంటే అవి నాకు కొన్ని చెప్పబుద్ధి అయితే లేదు. ఒక్కొక్క ఉద్యోగం ఇస్తామని 2-2 లక్షలు తీసుకుంటారా, 3-3 లక్షలు తీసుకుంటారా? అన్ని మెదక్ల పనులు పెండింగ్ ఉంటాయా? మరి అట్లాంటి నాయకుల్ని సపోర్ట్ చేయొచ్చా బీఆర్ఎస్ నుండి? ఆనాడు ఆ మేడం టీఆర్ఎస్లోకి వెళ్ళి బయటకు పోయి kcr గారి మీద రెండు చేతులతో దుమ్మేసిపోతే ఆమెకు సపోర్ట్ చేసింది ఎవరండి? ఆ రోజు ఇటుపక్క పద్మ ఓడిపోతుంది, అటుపక్క వైపీఆర్ అఫీషియల్ TRS క్యాండిడేట్ ఓడిపోతారు, ఇంకో మనిషి గెలుస్తాడు. How support చేయలేదా హరీష్ అన్న? ఫస్ట్ నుంచి చేస్తున్నాడు ఆయన. నేనేమంటున్నా అంటే ఫైట్ ఉంటే స్ట్రేట్ ఫైట్ చేయాలి. ఇప్పుడు నన్ను బయట వారేసిరు, నేను సింపుల్గా ఏం చేసిన, సరే భయ్ నన్ను బయట వేసిరు, నాకు తెలిసిన కాడికి నేను ప్రజా సమస్యల మీద ఎత్తుకొని తిరుగుతా అంటున్నాను. అట్లా స్ట్రేట్ ఫైట్ చేయాలి. లేదు మోసపూరితమైన ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఒక పక్క రామన్న సోషల్ మీడియా ట్విట్టర్ ఇడిచిపెట్టి గ్రౌండ్లోకి రావాలి, వస్తే బాగుంటుంది ప్రజలకు. ఇంకో పక్క హరీష్ అన్న మోసం చేయడం బంద్ చేసి నువ్వు కృష్ణునివా నువ్వు అర్జునువా ఏందో డిసైడ్ చేసుకొని ఆ పాత్ర ఏందో స్ట్రేట్ ఫార్వర్డ్ చేయాలి. వీళ్ళు పేరుకు కృష్ణార్జునాలు పెట్టుకుంటారు, ఒకరి మీద ఒకరు బాణం వేసుకుంటే పాపం భలే ఎవరే TRS కార్యకర్తలు కదా. ఇప్పుడు నిన్న నిజంగా చెప్తున్నా, నేను వచ్చి మెదక్ జిల్లాలో ఉన్నా అంటే jublihills ఎన్నికల తర్వాత కొన్ని వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, కొన్ని వేల మంది నేను చెప్తున్నా, అక్క మీతో ఉంటాం, మీతో వస్తాం, వీళ్ళు నమ్ముకుంటే ఉండలేరు. నేను కూడా చెప్తున్నా తమ్ముళ్ళు, మీరు వీళ్ళిద్దరు నమ్ముకుంటే వాళ్ళు ఒకరినొకరు బాణాలు వేసుకుంటే సరిపోతుంది. పక్కోని మీద వేయరు, పక్కపాటోని మీద వేయరు, మనోళ్ళనే. అరే ఇక్కడ నిన్న నేను ఒకరింటికి పోతే పాపం ఆయన పక్కకు పిలిచి చెప్తున్నాను, అక్క ప్లీజ్ మీరు నమ్మకండి, వీళ్ళు మన పార్టీకి చేస్తలేరు పని అంటే. నిన్న నేనే లేను కదా భయ్ పార్టీలు అంటే, లేదక్క మేము మీతోనే ఉంటాం, పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏమాత్రం లాభం జరగలే అని చెప్తున్నారు. ఎవరండి జగదీష్ రెడ్డి ఎవరు చెప్పు, ఈ ప్రశాంత్ రెడ్డి ఎవరు చెప్పు, ఈ మదన్ రెడ్డి గారు ఎవరు, నిరంజన్ రెడ్డి గారు ఎవరు, ఏముండే వాళ్ళకు ఇప్పుడు ఎట్లున్నారు వాళ్ళు? కొన్ని కార్యకర్తలు ఉన్నారు, నేనే ఉన్నా. మీరు చూసుకోండి నా ఆస్తిపాస్తులు లెక్కలు తీసుకోండి. 2014 ముందు ఏది ఉంది అదే ఉంది నా దగ్గర. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 3 ఏళ్ళు ఈడీ సిబిఐ నా ఎంటబడ్డది. కీసం ఎత్తనే ఏమన్నా ఉన్నదా నా దగ్గర అదనంగా? నాలాంటి ఉద్యమకారులు ఇక్కడ 100 మంది ఉన్నారు, దగాపడ్డ ఉద్యమకారులు. వీళ్ళకి ఏముందండి? నేనేమంటున్నా అంటే బ్రదర్, నేను చెప్తా, నేను చెప్పను. నేనేమంటున్నా అంటే TRS పార్టీ కార్యకర్తలను ముంచుడు, నాయకులు పెరుగుడు, ఇది కరెక్ట్ కాదు. పార్టీ అనేది ప్రజల పక్షాన ఉండాలి, అవకాశం ఉంటే అట్లా పనిచేస్తే బాగుంటుంది. ఏమన్నారు?
నేను చీట్ గురించి మాట్లాడతలేనే, నేను ఆస్తుల గురించి చెప్తున్నా. నువ్వు ఇంటలే బ్రదర్, నువ్వు ఆస్తుల గురించి చెప్తున్నా, కేసు గురించి చెప్తలే. కేసు గురించి మాట్లాడడానికి ఉండదు కదా, కేసు గురించి చెప్తలే. నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఆస్తులు, ఉద్యమకారులు, మా గురించి నేను చెప్తున్నా. यहाँ मेदक में हमारे बहुत सारे माइनॉरिटी भाई हैं, उन सबको भी मैं सलाम करती हूँ और हमारे माइनॉरिटी भाई बहनों से यही गुजारिश करती हूँ कि जो तेलंगाना में जो इज़्ज़त, जो हिस्सा, जो अपना हक हमें मिलना था पॉलिटिकली, जॉब्स वाइज, अभी तक नहीं मिला। एजुकेशन वाइज बड़े साहब kcr साहब ने उन कोशिश किया, तालीम के वास्ते उन्होंने टिमरी से एक सेपरेट लगा के बहुत अच्छा उन्होंने सहूलियत किया। लेकिन बहुत और भी इश्यूज है जिनको हमें एड्रेस आज भी करना है। प्रोफेसर जयशंकर साहब हमेशा मुझे समझाते थे कि बेटी, मैं उस्मानिया यूनिवर्सिटी में काम करता था, अब नीचे से लेकर ऊपर मैं जब तक मेरे क्लासरूम पहुंचता था तब तक आधी बार मैं सलाम करता था, आधे बार नमस्ते करता था। उतने सारे एम्प्लॉयज़ माइनॉरिटी के गवर्नमेंट में थे, हुकूमत में थे, लेकिन आज वो 5% से भी कम हो गए। तो उनके हक के वास्ते आपको लड़ना है। ये हमेशा सीख मुझे प्रोफेसर जयशंकर साहब देते थे। अब उनके बताए हुए रास्तों पे kcr साहब के इंस्पिरेशन से मैं तेलंगाना के अवाम के लिए काम करने के लिए निकली हूँ। लेकिन आज मैं brs पार्टी में नहीं हूँ। तेलंगाना jagruti एक इंडिपेंडेंट ऑर्गेनाइजेशन है। इंडिपेंडेंटली तेलंगाना के बिटिया आपके सपोर्ट चाहते हुए सारे प्रदेश, सारे डिस्ट्रिक्ट्स में मैं जा रही हूँ। डिस्ट्रिक्ट में जितने भी आप हमारे मसाइल है उनको हुकूमत को बता के एक सोल्यूशन निकालने के लिए मैं मेरा कोशिश कर रही हूँ। और ये कोशिश तभी कामयाब होगा जब मैं आवाम के दरमियान रहूँगी। तो इसीलिए मैं आवाम के दरमियान आई हूँ, आपकी मदद चाहती हूँ। हर एक पहलू में हमें उर्दू को सपोर्ट करना है, माइनॉरिटी क्रिश्चियन को सपोर्ट करना है, माइनॉरिटी मुस्लिम को सपोर्ट करना है, माइनॉरिटी सिख को सपोर्ट करना है। For example minority Urdu working journalist union है, उनको आज तक एक्रेडिटेशन नहीं मिला है। तो हमारा पूरा मदद है आपको, आपको भी अक्रेडिटेशन रेगुलर जर्नलिस्ट के जैसा मिलना चाहिए। आपको भी यहाँ जो मेदक में जर्नलिस्टों को घर दिए बता रहे उनमें भी आपको हक मिलना चाहिए। అయితే ఇది నిజమో కాదో మరి మీ జర్నలిస్టులకు ధైర్యం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ జర్నలిస్టులకు ల్యాండ్ ఇవ్వడానికి కూడా పైసలు తీసుకున్నారని తెలిసింది నాకు. 3-3 లక్షల రూపాయలు తీసుకొని ప్లాట్లు ఇచ్చినట్టు తెలిసింది. మూడా నాలుగానా? మూడేనా? వాస్తవం అనేది? ఇక చూడు, ఇక నేనేం చెప్పాలన్నా ఈ ఘోరమైన పరిస్థితి ఉన్నది మెదక్లో. మాకు దూరం నుంచి చూసి మెదక్ అంటే చాలా గ్రేట్ ఉంటుంది, అసలు మేరు పర్వతం అనుకున్నా నేను. మేలిమయ్యుండు పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉండన్న కథ ఉంది ఈడ చూస్తే.
ఇంకోటి 50,000 కూడా వచ్చి పెద్ద మనుషులు వాళ్ళు తీసుకున్నట్ట మేడం.
బట్ ఏమైందన్న,
3 లక్షల రూపాయలకు వచ్చి 50,000 అలా బీఆర్ఎస్ నాయకులు తీసుకున్నారట ఒక్కొక్క ప్లాట్.
ఇక నేను ఎంత చెప్పాలన్నా ఇది.
మా కోసం మేము చెప్తున్నా కదా.
ఇంకో పెద్ద మనిషి
మా గోష్ఠ అట్లా ఉంది.
ఏమైందో నాకు తెలియదు కానీ పట్టాలు కూడా ఆపిర్రు.
ఇవ్వకపోతే కూడా పట్టాలు ఆపారు మేడం. డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు పట్టాలు ఆపారు.
అయ్యకపోతే ఇక మీరు జర్నలిస్ట్లే అడగకపోతే నేనేం అడగాను మీ తరఫున?
మేము అడిగినాం మేడం, అందుకే మన రిజల్ట్ వచ్చింది కదా.
మీకు అంతేనా? ఓకే. అయితే మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఈ విషయాలు ఈ వాస్తవాలు గమనించుకొని ఇప్పటికన్నా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బాగుపడితే మంచిది. లేకపోతే మాలాంటి సంస్థలు ప్రజల పక్షాన మాట్లాడుతూనే ఉంటాయి. మేము ఇట్లనే ప్రశ్నిస్తుంటాం, ప్రతి జిల్లాకు తిరుగుతుంటాం. Thank you. జై తెలంగాణ, జై jagruti.
నిన్న సీఎం గారు మాట్లాడుతూ kcr గారి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే, యాజ్ డాక్టర్ గారు మీరేమంటారు మేడం?
kcr గారు మంచిగా ఉన్నారు, చాలా బాగుంటారు. సీఎం గారికి ఏదో ఆశ పాపం, kcr ఆరోగ్యం బాగాలేదు, ఆయన బయటకు రాకపోతే ఈయనకేదో మళ్ళీ రాజకీయంగా లాభం అయితే అంత సీన్ లేదు. kcr సార్ హట్టా కట్టా ఉన్నారు, మంచిగా ఉన్నారు. సార్ బయటకు వచ్చినప్పుడు సీన్ వేరే రకంగా ఉంటుంది, అది వేరే, అది పక్కకు పెడదాం. ముఖ్యమంత్రి గారు ఆశలేమి చెల్లుబాటు కావు, అది పక్కన పెట్టేద్దాం. కానీ ఎవరైతే ఈ హరీష్ అన్న కేటీఆర్ అని ఉన్నారో వాళ్ళు సార్ కళ్ళకు గంతలు కట్టి అరాచకాలు చేస్తున్న ఈ నాయకులందరినీ కూడా సేఫ్ గార్డ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మనము నా కార్యకర్తలు కాపాడుకోవాలి, నాయకులను కాదు. ఆ విషయం వారు గమనించుకుంటే బాగుంటుంది.
मैडम, ये जन्म बाटा प्रोग्राम जो आप कर रहे हैं,
స్టార్ క్యాంపెయినర్ kcr ఉండే, ఎందుకు రాలేకపోయారు jublihills ఎన్నికలు?
నేను బీఆర్ఎస్ పార్టీ లేను బ్రదర్, అది వాళ్ళనే అడగాలి.
ఇప్పుడు మన నిజమైన Trs మేడం, భవిష్యత్తులో నిజమైన Trs మన బీఆర్ఎస్ వెళ్ళే ఆలోచన ఉందా?
मैडम, ये जन्म बाटा जो आपका जन्म बाटा जो प्रोग्राम है आपका, ये किसके खिलाफ आपका ये बाटा प्रोग्राम है? और
मेरे सिर्फ मसाइलों के खिलाफ है, पॉलिटिकली किसी के खिलाफ भी प्रोग्राम नहीं है। मैं क्या कर रही हूँ साहब, हर एक जगह पे जा रही हूँ, जहाँ जहाँ भी प्रॉब्लम है वो प्रॉब्लम को आपके ज़रिए हाईलाइट करने का कोशिश कर रहे हैं। इसमें मीडिया का सपोर्ट बहुत है, आप मीडिया के ज़रिए हम प्रॉब्लम हाईलाइट करेंगे। अब सरकार हुकूमत जितना झुक के काम करेंगे सरकार के लिए अच्छा है, लोगों के लिए अच्छा है। हमारे जैसे ऑर्गेनाइजेशन हमेशा हमेशा अवाम के दरमियान रहने का ही कोशिश करना चाहते हैं, उसी में ये जन्म बाटा प्रोग्राम लिए। Thank you.
Madam, మళ్ళీ kcr గారు పిలిస్తే మళ్ళీ వెళ్తారా మీరు?
यानी।
చెప్పినా కదా, kcr గారు తండ్రిగా పిలిస్తే ఖచ్చితంగా పోతా, రాజకీయంగా పిలిస్తే ఎట్టి పరిస్థితులలో పోను.
బీఆర్ఎస్ లో అయితే పోతుంది. వేరే పార్టీ.
ఏ పార్టీలకు నేను ఎందుకు పోతానే?
ఆ తండ్రిగా పిలిచినా వెళ్ళకుండా పోతారు కూతురు కాబట్టి.
న్యాచురల్లీ.
పార్టీ తరఫున అంటున్నాం మేడం, మళ్ళీ బీఆర్ఎస్.
మళ్ళీ బీఆర్ఎస్ లోకి రండి అంటారు.
నేనేమంటున్నా బ్రదర్ అంటే, అసలు ఫస్ట్ బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి నాయకురాలుగా, బీఆర్ఎస్ నుంచి గెంటివేయబడ్డటువంటి నాయకురాలిగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి లోటుపాట్లను చెప్తున్నాం.
తండ్రి కూతురు విలాసిన.
సరి చేసుకుంటే ఎవరికి మంచిది? తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ కార్యకర్తలకు, బీఆర్ఎస్లో పనిచేసిన కార్యకర్తలకు మంచిది కాబట్టి చెప్తున్నాం.